మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు విద్యుత్ బిల్లుని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ బిల్లు ప్రజల మీద అదనపు భారం పడే విధంగా ఈ బిల్లులో ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. గతంలో ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్రంలో విద్యుత్ బకాయిలు తీవ్రమైపోయినాయి, ప్రజల మీద అదనంగా భారం పడిపోతుంది, కష్టమైపోతుంది, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ముప్పై శాతం బిల్లులు తగ్గిస్తామని వీధి వీధిన తిరిగి ఉపన్యాసాలు ఇచ్చారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు వేరు, ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ విధానాలు వేరు. ప్రజల మీద అదనపు భారం పడే విధంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గం. ఈ ఐదు నెలల్లోనే దాదాపు ఏడు వేల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు, ఆరు వేల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ప్రజల మీద రుద్దారు. ఏమైంది మీరు ఇచ్చినటువంటి హామీ అని ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇవాళ. అంతేకాకుండా ఈ బిల్లు ద్వారా రాష్ట్ర ప్రజానీకమైన విద్యుత్ ఛార్జీలు అదనపు భారాన్ని వేల కోట్ల రూపాయలని కలెక్ట్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టింది. అందుకే ఈ బిల్లుని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇవాళ వాకౌట్ చేశాం. ఒక్కసారి పూర్వాపరంలోకి వెళ్ళవలసిన వెళ్ళాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా విద్యుత్ శాఖను అసమర్థంగా నిర్వహించడం కారణంగా డిస్కంలకు సంచిత నష్టాలు ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్లు వచ్చాయి. అప్పటికే ఉన్న ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నష్టాలతో కలుపుకొని మొత్తం ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదిహేను కోట్లకు నష్టాలు పెరిగాయి. డిస్కంల సంచిత నష్టాలు నాలుగు పాయింట్ మూడు ఐదు శాతం రెట్లు పెరిగాయి. ప్రభుత్వ యాజమాన్యంలో విద్యుత్ రంగ సంస్థలపై అప్పులతో పాటు బకాయిల భారం రెండు వేల పద్నాలుగులో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్లు ఉండగా అది రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను కోట్లకు తేలింది. అది ఇది ఎక్కడికి వెళ్తుంది? విద్యుత్ పంపిణీ సంస్థల నికర విలువ రెండు వేల పద్నాలుగులో గత ప్రభుత్వం వచ్చిన నాటికి సుమారు మైనస్ నాలుగు వేల మూడు వందల పదిహేను కోట్లు ఉంటే ఆ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఆ డిస్కంల నికర విలువ దారుణంగా క్షీణించి మైనస్ ఇరవై వేల కోట్లకు చేరింది. చంద్రబాబు హయాంలో విద్యుత్ విధానాలు, కొనుగోలు ఒప్పందాలు అన్నీ కూడా అక్రమాలే. పారదర్శకత మచ్చుకైనా కనపడాలి ఆ ప్రభుత్వంతో హయాంలో. తర్వాత కరెంటు సంస్థలకు, ప్రభుత్వ ఖజానాకు తీవ్ర నష్టం చేకూర్చారు.
రాష్ట్ర విద్యుత్ రంగంలో అంధకార పరిస్థితులు సృష్టించారు. ప్రపంచవ్యాప్తంగా సోలార్ విద్యుత్ రేట్లు తగ్గుముఖం పడుతున్నప్పటికీ సమయంలో కంపెనీలతో కుమ్మక్కై అక్రమాలకు పాల్పడి కరెంటు యూనిట్ను సుమారు ఏడు వేల కోట్ల రూపాయలకు ఏడు రూపాయలకు కొనుగోలు చేసేలా ఒప్పందాలు కుదుర్చుకున్న చరిత్ర గతంలో చంద్రబాబు నాయుడు గారిది. ఈ విధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి పొరపాట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రభుత్వంలో చేయకుండా అనేకమైనటువంటి సర్దుబాట్లు చేసి ప్రజల మీద అదనపు భారపడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తే, ఈ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల మీద, వ్యవసాయాల పంపు సెట్ల మీద, గృహ అవసరాల మీద కరెంటు ఛార్జీలని భారీగా పెంచడానికి ఈ బిల్లును ప్రవేశపెట్టిందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. రైతులకు ఇస్తున్న కరెంటు బకాయిలను ఎప్పటికప్పుడు చెల్లించిన జగన్ గారి ప్రభుత్వానిది. ఉచిత వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ కింద నలభై మూడు వేల ఏడు వందల పద్ నలభై నాలుగు కోట్లు జగన్ గారి సర్కారు చెల్లించిన మాట వాస్తవం కాదా చంద్రబాబు? చంద్రబాబు ఐదేళ్లలో ఉచిత విద్యుత్ కోసం పెట్టినటువంటి బకాయిలు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు కూడా చెల్లించిన మాట వాస్తవం కాదా? ఈ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెట్టినటువంటి అప్పులను కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీర్చిందన్న విషయాన్ని మర్చిపోయి ఇవాళ విద్యుత్ శాఖ మంత్రి గారు మండలిలో మాట్లాడుతున్న మాట చాలా చాలా ఆశ్చర్యకరమైన మాట. చాలా భారీ స్థాయిలో ఇవాళ ప్రజల మీద విద్యుత్ భారాన్ని మోపి తీవ్రమైనటువంటి విద్యుత్ రంగాన్ని సంక్షోభంలో నెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకే ఇవాళ మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బిల్లుని వ్యతిరేకించి ఇవాళ బాయ్కాట్ చేసి ముందుకు వచ్చేసాం.